హాయ్ ఫ్రెండ్స్, భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు అడవిలోకి వెళ్లి సింహాలను చూశారు, సింహాలను ఫోటోలు తీశారు. ఆ ఫోటోలే ప్రస్తుతం మీరు ఇప్పుడు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. అడవిలో నరేంద్ర మోదీ గారు ఓపెన్ టాప్ జీపులో ఆ సఫారీలో విహరించారు. ఎందుకు వెళ్లారు, ఎక్కడికి వెళ్లారు, ఏంటి అంటే సింహాలు కనిపిస్తున్నాయి అనగానే మనకు ఠక్కున అర్థం కావాల్సింది గుజరాత్ రాష్ట్రంలోని గిర్ అడవులకు నరేంద్ర మోదీ గారు వెళ్లారు అని చెప్పి అర్థం కావాలి. ఎందుకంటే మన భారతదేశంలో పులులు ఉన్న అడవులు చాలా ఉన్నాయి, కానీ సింహాలు ఉన్న అడవులు కేవలం గుజరాత్ రాష్ట్రంలో మాత్రమే ఉన్నాయి. అవి గిర్ అడవులు, గిర్ నేషనల్ ఫారెస్ట్. అక్కడికి నరేంద్ర మోదీ గారు జంగిల్ సఫారీని ఆస్వాదించడం కోసం వెళ్లారు. అది కూడా ఇప్పుడు ఎందుకు వెళ్లారు అన్న ప్రశ్న కనుక మనం వేసుకుంటే, నిన్న సోమవారం ప్రపంచ వన్యప్రాణుల దినోత్సవం. ఆ సందర్భంగా మోదీ గారు అక్కడికి వెళ్లారు. ముందు ఆదివారం రాత్రే అక్కడికి వెళ్లి గిర్ నేషనల్ ఫారెస్ట్లో రాష్ట్ర అటవీ శాఖ అతిథి గృహంలో నరేంద్ర మోదీ గారు అక్కడ బస చేశారు. అక్కడ విశ్రాంతి తీసుకుని ఆ రాత్రి సోమవారం ఉదయమే లేచి ఓపెన్ టాప్ జీపులో ఈ విధంగా కామోఫ్లాజ్ దుస్తులు ధరించి, జంగిల్ కోట్ ఒకటి ధరించి ఉదయమే జంగిల్ సఫారీకి వెళ్లారు. అంతేకాదండి, అంతకుముందు ఆదివారం సాయంత్రం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు గుజరాత్ రాష్ట్రంలో ఉన్న ప్రఖ్యాత సోమనాథ్ ఆలయంలో పరమశివునికి అభిషేకాదులు, పూజలు అవన్నీ కూడా చేశారు. ఇక నరేంద్ర మోదీ గారు గిర్ అడవుల్లో వెళుతూ ఉంటే ఆయనకు ఎదురుగా సింహాలు రావడము, సింహాలు కనిపించడము, అలాగే ఆ నేషనల్ పార్కులో సింహాలు సూర్యరశ్మిని ఆస్వాదిస్తూ కనిపించడము, ఆ దృశ్యాలన్నింటినీ నరేంద్ర మోదీ గారు తన చేతిలో ఉన్న కెమెరాలో బంధిస్తూ ఫోటోలు తీస్తూ అలా సంతోషంగా ముందుకు వెళ్లారు. మధ్యలో ఒకచోట నరేంద్ర మోదీ గారు తన ఓపెన్ టాప్ జీపును ఆపించి పలాష్ పువ్వులు కోశారు. పలాష్ పువ్వుల ఫోటోలు కూడా మీరు ఈ స్క్రీన్ మీద మీరు చూడొచ్చు. కేవలం వసంతకాలంలో మాత్రమే గుజరాత్ రాష్ట్రంలో ఈ పలాష్ పువ్వులు విరబూస్తాయి. ఆ పువ్వులను తడిమారు, ఆ పువ్వులను కోశారు. ఇక ఈ విశేషాలన్నింటినీ నరేంద్ర మోదీ గారు వివరిస్తూ తన భావాలను పంచుకుంటూ తన సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. వన్యప్రాణులను మనం సంరక్షించాలి, వైవిధ్యాన్ని కాపాడాలి, అడవులను కాపాడాలి, ఈ భూమి మీద జీవ వైవిధ్యాన్ని మనం కాపాడాలి, ఇదందరి బాధ్యత అని పోస్ట్ పెడుతూ ఏమన్నారంటే, ఈరోజు ప్రపంచ వన్యప్రాణుల దినోత్సవం సందర్భంగా ఈ భూమి అద్భుతమైన జీవ వైవిధ్యాన్ని మనకిచ్చింది కాబట్టి దీన్ని కాపాడడానికి మనం అంకిత భావంతో పనిచేద్దాం. ఇందుకోసం ప్రతి ఒక్కరూ ఇందులో భాగస్వాములు అవ్వాల్సిన అవసరం ఉంది. ఈ జాతులను భవిష్యత్తు కోసం రక్షించాల్సిన అవసరం ఉంది. వన్యప్రాణులను కాపాడడంలో మన భారతదేశం చేస్తున్న కృషిని చూసి నేను గర్విస్తూ ఉన్నాను, సంతోషిస్తూ ఉన్నాను. ఇట్లా నరేంద్ర మోదీ గారు పోస్ట్ పెట్టారు. అంతేకాకుండా గిర్ అడవుల గురించి మోదీ గారు రాస్తూ, ఆసియా సింహాలకు ఆవాసంగా ఉన్న గిర్ నేషనల్ పార్కుకు ఇక్కడికి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. నేను గుజరాత్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తీసుకున్న చర్యలకు సంబంధించిన అనేక జ్ఞాపకాలు నాకు ఇక్కడ గుర్తొచ్చాయి. గుజరాత్ రాష్ట్రంలో మాత్రమే ఆసియా సింహాలు ప్రస్తుతం మిగిలి ఉన్నాయి. ఆ విషయం మీ అందరికీ తెలిసే ఉంటుంది. కొన్నేళ్లుగా కొనసాగుతున్న ఉమ్మడి ప్రయత్నాల వల్ల, అంటే గుజరాత్ రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వము చేస్తున్న ప్రయత్నాల వల్ల ఇక్కడ గిర్ అడవుల్లో సింహాల సంఖ్య స్థిరంగా పెరుగుతోంది. వాటితో పాటు పులుల సంఖ్య, చిరుతపులుల సంఖ్య, ఖడ్గమృగాల సంఖ్య పెరుగుతోంది. వన్యప్రాణుల మీద మనకున్న అత్యంత బలమైన ఆసక్తిని ఇది చాటి చెప్తోంది అని చెప్పి నరేంద్ర మోదీ గారు తన ట్విట్టర్ అకౌంట్లో రాశారు. అలాగే తనకు మధ్యలో కనిపించిన సింహాలను, ఆ సింహాల ఫోటోలను వాటన్నింటిని కూడా నరేంద్ర మోదీ గారు ట్యాగ్ చేశారు. ఇక కేంద్ర ప్రభుత్వము గుజరాత్ రాష్ట్రంలో ఉన్న ఆ సింహాలను రక్షించడం కోసము రెండు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు మంజూరు చేసింది అని కూడా మరొక ప్రకటనలో నరేంద్ర మోదీ గారు తెలియజేశారు. చిన్నప్పుడు చేతి వ్రాత బాగుపడడం కోసం కరడా కాపీలు అని చెప్పి రాయిస్తూ ఉండేవాళ్ళు. రూల్స్ ఉన్నటువంటి నోట్బుక్స్ ఉండేవి. మానవ సేవే మాధవ సేవ అన్న ఒక వాక్యము, ఇట్లా చాలా వాక్యాలు మా చేత మా ఇళ్లలో వచ్చినప్పుడు రాయిస్తూ ఉండేవాళ్ళు, చేతి వ్రాత బాగుపడుతుంది అని. మానవ సేవే మాధవ సేవ అనేది చాలా సందర్భాలలో మనం చూడొచ్చు, చాలా దేవాలయాల మీద చూడొచ్చు, పెద్ద పెద్ద వాళ్ళ నోటి నుంచి కూడా మనం విని ఉండొచ్చు. కానీ చిన్నజీయర్ స్వామి వారు ఆ వాక్యాన్ని ఒప్పుకోరు, ఒప్పుకోలేదు. మానవ సేవే మాధవ సేవ ఏంటి? కాదు కాదు కాదు, సర్వప్రాణి సేవే మాధవ సేవ, ఇది మనం మాట్లాడాల్సింది, ఇది మనం పాటించాల్సింది అని చెప్పి చిన్నజీయర్ స్వామి వారు చెప్పారు చాలా సంవత్సరాల క్రితం, దాదాపు పాతికేళ్ళు అయి ఉంటుంది. వారు ఒక ప్రవచనంలో చెప్తున్నప్పుడు నేను విన్నాను, చాలా అట్రాక్టివ్గా ఉంది, చాలా కన్విన్సింగ్గా ఉంది చిన్నజీయర్ స్వామి వారు చెప్పింది. వారు ఏమన్నారంటే, ఈ భూమి మీద మనిషి ఒక్కడు లేకపోతే మిగతా అన్నీ బాగుంటాయి, పక్షులు బాగుంటాయి, మొక్కలు బాగుంటాయి, జంతువులు బాగుంటాయి, చేపలు బాగుంటాయి, అన్నీ ఒక్క మనిషిని ఒక్కడిని తీసి పక్కన పెట్టేస్తే, భూమి మీద మనిషి లేకపోతే అన్ని మిగతా జంతు జీవ జాలాలన్నీ కూడా చాలా సంతోషంగా ఉంటాయి. ఒక్క మనిషి వల్లనే వీటన్నింటికి రకరకాల సమస్యలు వస్తున్నాయి ప్రకృతికి. కాబట్టి మానవునికి సేవ చేస్తే భగవంతునికి సేవ చేసినట్టే అని చెప్పి అనుకోకండి, సర్వప్రాణి సేవే మాధవ సేవ అని చెప్పి ఆలోచించండి. ఆ సర్వప్రాణిలో మానవుడు కూడా వస్తాడు. కాబట్టి మిగతా ప్రాణులకు కూడా మనం ఆ స్థాయి సేవ చేయాలి, కేవలం మానవునికి మాత్రమే కాదు. అవసరానికి మించి మనం ప్రకృతిని వాడుకోవద్దు, అవసరానికి మించి ఈ ప్రకృతిని నాశనం చేయొద్దు. అలాగే జంతువులను సంరక్షించాలి, వాటిని చంపే ప్రయత్నాలు చేయడము ఇలాంటి పనులని మానుకోవాలి. ఇట్లా చిన్నజీయర్ స్వామి వారు చెప్పారన్నమాట. అది ఈ సందర్భంగా నాకు గుర్తొస్తోంది. నరేంద్ర మోదీ గారు వన్యప్రాణులను కాపాడడం గురించి చాలా చాలా శ్రద్ధ తీసుకుంటున్నారు. అంతకుముందున్న ప్రధానమంత్రుల కంటే నరేంద్ర మోదీ గారు తీసుకుంటున్న శ్రద్ధ, చూపిస్తున్నటువంటి శ్రద్ధ చాలా చాలా ఎక్కువగా ఉంది. ఇంకా ఆఫ్రికా నుంచి చీతాలను కూడా తెప్పించి వదిలారు ఆ మధ్య మనం చూసాం. అంతేకాదు, మొన్న మధ్య నరేంద్ర మోదీ గారు అస్సాంకు వెళ్ళినప్పుడు ఏనుగు మీద ఆయన సఫారీకి వెళ్ళారు. అస్సాంలో ఖడ్గమృగాలను, ఏనుగులను, పులులను ఫోటోలు తీశారు. మోదీ గారు అప్పుడప్పుడు తన పనిలో భాగంగానే, ఏదో టైంపాస్ కోసం కాదు మోదీ గారు చేసేది, ప్రధానమంత్రిగా తాను చేయాల్సినటువంటి డ్యూటీలో భాగంగానే ఇట్లా అప్పుడప్పుడు అడవులకు వెళ్ళి రావడము, నేషనల్ పార్క్స్ అని చెప్పి పిలుస్తాం, జాతీయ ఉద్యానవనాలు లేదా నేషనల్ ఫారెస్ట్ అనేది వాట్ ఎవర్ you call, అక్కడికి వెళ్ళి మోదీ గారు కొన్ని గంటలు అక్కడ గడపడం, లేదు ఒక రాత్రి అక్కడే అరణ్యంలో గవర్నమెంట్ గెస్ట్ హౌజులు ఉంటాయి అక్కడే ఉండడం, అక్కడికి అందరూ అధికారులు వస్తారు, ఇంకా వాళ్ళతో మాట్లాడడము, సమీక్ష చేయడం, ఎలా ఉంది అడవి, ఏమేం సమస్యలున్నాయి, పోచర్స్ ఏమైనా వస్తున్నారా, స్మగ్లర్స్ ఉన్నారా, పులులను ఎలా కాపాడుతున్నారు, పులుల సంఖ్య ఎంత ఉంది, జింకల సంఖ్య ఎంత ఉంది, నీళ్లు ఎలా ఉన్నాయి అడవిలో, రిసోర్సెస్ ఎలా ఉన్నాయి, ఇట్లా మోదీ గారు తెలుసుకోవడము, ఇవన్నీ కూడా మోదీ గారు చేస్తూ ఉన్నారు. సో దీనివల్ల నరేంద్ర మోదీ గారే అడవుల లోపలికి వెళ్ళి అట్లా తిరిగి వెళ్ళి వస్తూ ఉన్నప్పుడు మిగతా వాళ్ళు కూడా మోదీ గారిలాగా మధ్యలో ఏదో ఒక అరణ్యం లోపలికి వెళ్ళి సంవత్సరంలో ఒక్కసారైనా అక్కడ గడిపి వచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మన దగ్గర అమ్రాబాద్ ఫారెస్ట్ ఉంది. మొన్న మధ్య మనం నల్లమల్ల అడవుల గురించి మాట్లాడుకున్నాం, ఇతిహాసం ఛానల్లో వీడియో కూడా పెట్టాను. చిరుత పులులు వచ్చినప్పుడు మన పెద్దలు ఎట్లా హ్యాండిల్ చేసేవారు, పెద్ద పులుల్ని ఎట్లా హ్యాండిల్ చేసేవారు, ఇవన్నీ మనం మాట్లాడుకున్నాం. తోడేళ్లను ఎట్లా హ్యాండిల్ చేసేవాళ్ళు, ఎలుగుబంట్లను ఎట్లా హ్యాండిల్ చేసేవాళ్ళు, నల్లమల అడవుల్లో ప్రమాదకరమైన జంతువులేవి, ప్రమాదకరం కానివేవి, ఇవన్నీ మనం మాట్లాడుకున్నాం. పరమశివుని గురించి మాట్లాడుకుంటూ, భక్తి ఆధ్యాత్మికత వాటి గురించి మాట్లాడుకుంటూ, అడవుల గురించి, జీవ వైవిధ్యం గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేశాం. మీలో కొంతమంది చూశారు ఆ వీడియో, చాలా అద్భుతమైన కామెంట్స్ రాశారు ఆ వీడియో కింద, నల్లమల్ల రహస్యం అన్నటువంటి వీడియో కింద ఇతిహాసం ఛానల్లో. అంటే ఒక ముప్పై ఏళ్ల క్రితం, నలభై ఏళ్ల క్రితం వాళ్ళ అనుభవాలు, కొంతమంది రీసెంట్గా నల్లమల్ల అడవుల్లో నడుస్తూ వెళ్ళినటువంటి వాళ్ళ అనుభవాలు కొన్ని వాళ్ళు పంచుకుంటూ కామెంట్స్ రాశారు. ఆ వీడియో మీరు చూడండి. అలాంటి వీడియోస్ చూస్తే మరిన్ని వీడియోస్ పెట్టే ప్రయత్నం చేస్తాను నేను. అలాంటివి అలాంటి వీడియోస్ తక్కువ చూశారనుకోండి, నేను కూడా పక్కన పెట్టేసి వేరే టాపిక్స్కి వెళ్ళిపోతూ ఉంటాను. చాలా ఆసక్తికరమైన టాపిక్ అది, నల్లమల్ల రహస్యం అని చెప్పి నేను పెట్టినటువంటి వీడియో అది, ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్, అది ఎక్కడ దొరకదు మీకు. సో ఖచ్చితంగా చూడండి. ఆ వీడియో లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లోను పిన్ చేసి పెట్టిన మొట్టమొదటి కామెంట్లో మీకు కనిపిస్తుంది. ఈ వీడియో చూడగానే ఇమ్మీడియట్గా ఆ వీడియో చూడాలి. ఇక దీంతో పాటు అండి, గుజరాత్లోని శాసన్ గిర్ అక్కడ జాతీయ వన్యప్రాణి మండలి సమావేశం ఒకటి జరిగింది. నరేంద్ర మోదీ గారు ఆ సమావేశానికి అధ్యక్షత వహించారు. ఆ సమావేశంలో భాగంగా ఒక నివేదిక విడుదల చేశారు. మన భారతదేశంలో ఉన్న నదుల్లో ఆరు వేల మూడు వందల ఇరవై ఏడు డాల్ఫిన్స్ ఉన్నాయి అని ఆ నివేదికలో ఇచ్చారు. అంటే డాల్ఫిన్స్ మీద ఇలాంటి నివేదిక రావడం ఇదే ఫస్ట్ టైం అనమాట. మొత్తం ఎనిమిది రాష్ట్రాలలో ఇరవై ఎనిమిది నదుల్లో సర్వే నిర్వహించారు. అంటే ఆరు వేల మూడు వందల ఇరవై ఏడు డాల్ఫిన్స్ ఉన్నాయంటే చాలా అద్భుతంగా ఉన్నట్టే నదుల్లో. ఇక మధ్యప్రదేశ్లోని కునో నేషనల్ పార్కులో లాగానే గుజరాత్లోని బన్నీ గ్రాస్ల్యాండ్స్లో, మధ్యప్రదేశ్లోని గాంధీనగర్ నేషనల్ ఫారెస్ట్లోనూ చీతాలను ప్రవేశపెట్టబోతున్నాము అని చెప్పి మోదీ గారు తెలియజేస్తూ ఉన్నారు. సింహాల సంఖ్యను లెక్కపెట్టి ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చేది మే నెలలో జరుగుతుంది అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇప్పటికండి అంటే మనకు తెలిసినటువంటి డేటా ప్రకారము గుజరాత్ రాష్ట్రంలో అంటే ట్వంటీ ట్వంటీలో సింహాల గణన జరిగింది. దాని ప్రకారము ఆరు వందల డెబ్బై నాలుగు సింహాలు గుజరాత్ రాష్ట్రంలోని గిర్ అడవుల్లో ఉన్నాయి. అంతేకాదు ముప్పై ఏడు రకాల సర్పాలు ఆ అడవుల్లో ఉన్నాయి. రెండు వేల మూడు వందల డెబ్బై ఐదు రకాల వృక్షాలు, మూడు వందల రకాల పక్షులు, రెండు వేల రకాల పురుగులు, ఇట్లా రకరకాల జీవాలు గుజరాత్ రాష్ట్రంలోని అడవుల్లో ఉన్నాయి. ఇక గుజరాత్ రాష్ట్రంలో ఉన్న సఫారీ ప్రకృతి సందర్శకులను నిరంతరం అలరిస్తూ ఉంటుంది. మొత్తానికి నరేంద్ర మోదీ గారు పంచుకున్నటువంటి ఈ విషయాలు, ఆ ఫొటోస్ అవన్నీ కూడా అండి చాలా అట్రాక్ట్ చేస్తూ ఉన్నాయి. అంతేకాకుండా మోదీ గారు మరో విషయం చెప్పారు. అడవులు తగలబడుతూ ఉంటాయి కదా, అమెరికాలో మనము వార్తలోని కూడా మనం చూసాం అడవులు తగలబడిపోవడము. వాటన్నింటినీ ఆపడానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను, మెషిన్ లెర్నింగ్ను ఉపయోగించుకోవాలి, వాటి సహకారాన్ని తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనేది ఆలోచించండి అని చెప్పి మోదీ గారు సూచించారు. అంతరించిపోతున్న కొన్ని రకాల బాతుల జాతులున్నాయి, వాటిని ఎలా పరిరక్షించాలో దానికి కార్యాచరణ సిద్ధం చేయాలి అని చెప్పి ఆ దానికి సంబంధించిన దాన్ని నరేంద్ర మోదీ గారు నిన్న ఆవిష్కరించారు. అలాగే పులులను కాపాడడం కోసం ఒక అంతర్జాతీయ కూటమి ఏర్పాటు చేయాలి అని చెప్పి ప్రయత్నం చేస్తున్నాం. సో ఏమేం చేయాలి పులులను సంరక్షించడానికి అని చెప్పి ఆలోచిస్తున్నారు. అటవీ సిబ్బంది కోసం మోటారు సైకిల్స్ కూడా అందజేశారు ప్రత్యేకంగా. సో ఇదండి జరిగింది. సింహాలను చూడడం కోసం వెళ్లారు. అడవి లోపలికి వెళ్ళి సింహాలను చూసి, సింహాలను ఫోటోలు తీసి ప్రశాంతంగా నరేంద్ర మోదీ గారు అలా అలా అడవుల్లో విహరించి తన భావాలను షేర్ చేసుకోవడమే కాకుండా డేటా కూడా షేర్ చేశారు. మనందరం కూడా అడవులను, జంతువులను, జీవ వైవిధ్యాన్ని కాపాడడం కోసం ప్రయత్నం చేయాలి అని చెప్పి మనకు సూచించారు. మరి అదండి విషయం. ధన్యవాదాలు.